ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గంలో రాజకీయ సంక్షోభం ఏడవ విడత వైసీపీ అధిష్టానం కందుకూరు ఇన్ఛార్జిగా కటారి అరవిందను ప్రకటించారు. అయితే రాజకీయ సీనియర్ నాయకులు కందుకూరు అంటే మానుగుంట అంటే కందుకూరు మహేందర్ రెడ్డికి ఇన్ఛార్జిగా అధిష్టానం కేటాయించకపోవడం మహేందర్ రెడ్డి అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గంలో రాజకీయ సంక్షోభం ఏడో విడత వైసీపీ అధిష్టానం కందుకూరు ఇన్ఛార్జిగా కటారి అరవిందను ప్రకటించారు. అయితే రాజకీయ సీనియర్ నాయకులు కందుకూరు అంటే మానుగుంట అంటే కందుకూరు మహేందర్ రెడ్డికి ఇన్ఛార్జిగా అధిష్టానం కేటాయించకపోవటం మహేందర్ రెడ్డి అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. కోవిడ్ సమయంలో ప్రజల్లో ఉండి కందుకూరులో కోవిడ్ సమస్య పెరగకుండా చేసిన ఏకైక ఎమ్మెల్యే కందుకూరు ఎమ్మెల్యే. అలాగే గడప గడప కార్యక్రమంలో ఎండా వానలు లెక్క చేయకుండా కందుకూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు కూడా సందర్శించి సమస్యలు తెలుసుకుని పరిష్కరించారు. అలాగే పోర్టు విషయంలో చుట్టుపక్కల గ్రామాలు ఖాళీ చేసే విషయంలోనూ తన వంతు పాత్రను పోషించారు. అలాగే మున్సిపాలిటీ నిర్మాణ విషయంలో ముఖ్యమంత్రి సహాయంతో ఇరవై ఏడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే కందుకూరు ప్రాంతంలో మాలకొండ దేవస్థానం, కందుకూరు గ్రామదేవత అంకమ్మ తల్లి దేవస్థానం కోసం తన వంతు పాత్ర పోషించి అభివృద్ధికి సహకరించారు. అలాగే ఉదయం ఎనిమిది గంటల నుండి నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ ఉన్నటువంటి ఎమ్మెల్యే మహేందర్ రెడ్డిని కాదని బీసీలకు కేటాయించటం అధిష్టానం నిర్ణయం కరెక్టు కాదని కందుకూరు ప్రాంత ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.
రాత్రికి రాత్రే వైసీపీ అధిష్టానం వారు ఎవరో పరిచయం లేని వ్యక్తికి కందుకూరు ఇన్ఛార్జిగా టికెట్ కేటాయించినట్లు మాకు తెలిసింది. అయితే కందుకూరు శాసనసభ్యులైనటువంటి మహీధర్ రెడ్డి గారు కరోనాలో కానీ లాక్డౌన్లో ఎంతో శ్రమించి కష్టపడ్డారు. అలాగే వర్షాకాలంలో కూడా వర్షంలో కూడా గడప గడపకు తిరిగి ప్రతి సంక్షేమ పథకం అందుతుందా లేదా అని చెప్పి ప్రజల్లోనే ఆయన నిద్రపోయాడు. అయితే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఆయన ప్రజల్లోనే ఉండి ప్రజలకు ఎంతో సేవ చేశారు. ఇవన్నీ అధిష్టానం వారు మర్చిపోయి మరి ఎవరికో సీటు కేటాయించడం చాలా శోచనీయం. కాబట్టి అధిష్టానం వారు దీన్ని మరలా మరొకసారి పునరాలోచించి మరి నిర్ణయం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
స్థానికులకు కాదని ఎవరికీ తెలియని వ్యక్తిని కందుకూరు ఇన్ఛార్జిగా ప్రకటించటం ఎంతవరకు కరెక్ట్ అని, రాష్ట్రంలో గన్మెన్స్ లేకుండా తిరిగే ఏకైక వ్యక్తి మానుగుంట మహేందర్ రెడ్డి మాత్రమే అని, అలాంటి వ్యక్తిని కాదని అధిష్టానం నిర్ణయం తీసుకుంటే కందుకూరు ప్రాంత ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారని, ఎమ్మెల్యే వర్గం ఇన్ఛార్జ్ మాత్రమే టికెట్ ఫైనల్ కాలేదని, నేను ఎప్పటిలా ఆఫీస్ ఎక్కడో అక్కడే ఉంటానని అన్నారు.
కందుకూరు ఇన్ఛార్జిగా ఒక మహిళకు ఇవ్వటం జరిగింది. దీనివల్ల పార్టీ ఎంతో నష్టపోతుందని కూడా అందరూ బాధపడుతున్నారు. కానీ మన ఎమ్మెల్యే గారు ఎంతో శ్రమించి ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని సచివాలయాల స్టాఫులతోనేమి కానీ ఆ మున్సిపాలిటీలో కానీ ఆయన అంకమ్మ దేవాలయం పనుల విషయాల్లో కానీ ఆ మాలకొండ విషయంలో కానీ పోర్టు విషయంలో కానీ ఎంతో కష్టపడి ఆయన శ్రమించి ప్రజల్లో తిరిగారు. ప్రతి ప్రతిరోజు ఆయన ఎప్పుడూ ఆఫీస్ దగ్గర ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని వారి కోసం ఎంతో కష్టపడ్డారు. కానీ అధిష్టానం వారు ఈ సంగతి గుర్తించి ఆయనకు మళ్ళీ తగిన న్యాయం చేసి కందుకూరు టికెట్ ఆయనకి ఇస్తే బాగుంటుందని అందరు ప్రజల కోరిక. లేకపోతే దీనివల్ల పార్టీ ఎంతో నష్టపోతుందని కూడా మేము అధిష్టానం వారికి తెలియజేస్తున్నాము. కానీ మంచి నిర్ణయం తీసుకొని పునరాలోచించి దీన్ని మళ్ళీ చర్యలు తీసుకుంటారని కూడా మేము నమ్ముతూ ఉన్నాం.